హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనం కిచెన్ని రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాము, కానీ కొన్ని కొన్ని ఏరియాస్ని మాత్రం అలాగే వదిలేస్తాము. వాటి వల్ల మన ఇంట్లో కాక్రోచులు లేదంటే చిన్న చిన్న పురుగులు కానీ ఎక్కువగా తయారవుతూ ఉంటాయి. నేను ఇదివరకు Kitchendeepcleaning అయితే చేశాను, కానీ ఆ వీడియో అయితే పెట్టట్లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ మన ఛానల్లో Kitchendeepcleaning గురించి అయితే ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఫుల్ వీడియో లింక్ అయితే కింద ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చూడండి. ఆ వీడియోలో నేను ఏవైతే చెప్పలేదు, అంటే ఏవైతే క్లీన్ చేయలేదో సో వాటినైతే ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. మనం కిచెన్లో మెయిన్గా ఈ gas bundles and rice bags, లేదు అంటే సింక్ కింద ఏరియా అంతా కూడా, అండ్ చిమ్నీ, ప్యూరిఫైర్, వీటిని అయితే నెగ్లిజెన్స్ అయితే చేస్తూ ఉంటాము, రెగ్యులర్గా క్లీన్ చేయము. సో వీటిని అయితే ఇప్పుడు క్లీన్ చేద్దాము. ముందైతే నేనైతే ఇక్కడ ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ని అయితే బయట పెట్టాను. అండ్ గ్యాస్ సిలిండర్ పక్కన లోపల వరకు అయితే అన్నీ నాకంటే ఇప్పుడు కాదు కొన్ని డేస్కు యూజ్ అవుతాయి అనేసి అక్కడ ప్లేస్ ఖాళీగా ఉంది అనేసి దీన్ని పడేయడం ఎందుకులే అనేసి ఏది పడితే దాన్ని అయితే అక్కడ పెట్టేశాను. సో వాటిని అయితే అంతా తీస్తున్నాను. అండ్ మెయిన్గా ఇప్పుడు నేనైతే ఏవైతే యూజ్ చేయనో వాటి అన్నిటిని అయితే పడేస్తున్నాను ఈసారి. ఇదివరకైతే ఇంకొన్ని డేస్కి యూజ్ అవుతుందిలే, తర్వాత యూజ్ చేద్దాంలే అనేసి అయితే అలానే పెట్టుకున్నాను. కానీ అలా పెట్టుకోవడం వల్ల మనకు చెత్త ఎక్కువ అవుతుంది తప్ప వాటి వల్ల యూజ్ అయితే లేదు. సో అందుకే వీలైనంత వరకు అన్నిటిని అయితే అంటే అవసరం ఉన్నంత వరకు ఉంచుకొని అవసరం లేని అన్నింటిని కూడా పడేస్తున్నాను. ఈరోజు క్లీనింగ్ కోసం నేనైతే హోమ్ మేడ్ లిక్విడ్నే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం నిమ్మకాయలు మరియు దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే మేస్ వేసుకొని వీటన్నిటిని కూడా వాటర్లో వేసుకొని కాసేపు ఈ వాటర్ అన్నీ కూడా హాఫ్ వరకు అయితే వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్నాను. ఈ వాటర్ అన్నీ కూడా చల్లారిన తర్వాత ఒకసారి స్ట్రెయిన్ చేసుకొని అందులో వెనిగర్, బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని నా దగ్గర ఒక ఖాళీ బాటిల్ ఉండే మిస్టర్ మజిల్ కిచెన్ క్లీనర్ది. సో ఆ బాటిల్లో ఈ లిక్విడ్ అయితే అంతా వేసుకొని ఇక్కడ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ముందైతే లోపల ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ తీసి ఒకసారి అయితే ఊడ్చుకొని ఈ స్ప్రే చేసి అయితే ఒక క్లాత్తో తుడిచాను, కానీ అక్కడ పోలేదు. సో అందుకే మన కిచెన్లో యూజ్ చేసేటటువంటి స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో అప్పుడు ఆ స్క్రబ్బర్తో కొద్దిగా గీకి మళ్ళీ ఆ తర్వాత క్లాత్తో అయితే మొత్తం కూడా తుడిచేసుకున్నాను. మొత్తం ఇక్కడైతే చాలా డస్ట్ ఉండే. అండ్ దీన్ని అంతా కూడా ఒకసారి అయితే ఈ స్ప్రే చేసి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే పొడి క్లాత్తో తుడుచుకున్నాను. ఆ తర్వాత ఇందులో లోపలైతే గ్యాస్ సిలిండర్స్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ గ్యాస్ సిలిండర్స్ కూడా డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఒకసారి అలా పై పైన, అంటే మరీ డీప్ క్లీనింగ్ ఏం కాదు, జస్ట్ అలా పైన ఒకసారి అయితే తుడుచుకొని అన్నిటినీ అయితే లోపల పెట్టేసుకున్నాను.
ఈ పక్కన ఉన్నటువంటి కబోర్డ్లో అయితే మేము ఊరు నుంచి బియ్యం తెచ్చుకుంటాము. సో దానివల్ల ఈ బియ్యం సంచిని తీసే వరకు సో దానిలో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఆల్మోస్ట్ కిందికి వచ్చేసింది. అండ్ ఇక్కడ బియ్యం డబ్బాలో కూడా బియ్యం అయితే స్టోర్ చేసుకుంటాను. ఇదివరకైతే రాగి బిందె వాడేదాన్ని. అండ్ ఇప్పుడు ప్యూరిఫైయర్ వచ్చినప్పటి నుండి సో దీన్ని క్లీన్ చేయడం లేదు. సో దీన్ని అయితే వాడడం లేదు. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా పైన పెట్టేస్తాను. ఇందులో కనుక చూస్తే చిన్న చిన్న కాక్రోచెస్ చనిపోయి ఉన్నాయి. అండ్ ఈ ప్లేస్ అంతా కూడా దారుణంగా అయిపోయింది. సో దీన్ని అయితే అంతా కూడా ఒకసారి అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత స్ప్రే చేసి మళ్ళీ ఒకసారి అయితే పొడి క్లాత్తో తుడుచుకున్నాను. నేను ఏదైతే ఇక్కడ హోమ్ మేడ్ స్ప్రే అయితే యూజ్ చేస్తున్నానో ఇందులో మనం మేసు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క వీటిని వేసి బాయిల్ చేశాను కదా. సో వాటి వల్ల ఆ స్మెల్కి మనం దీన్ని అంతా కూడా స్ప్రే చేయడం వల్ల ఆ స్మెల్కి బొద్దింకలు కానీ ఏమైనా పురుగులు చీమలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ కబోర్డ్లో అయితే ఒక ఓన్లీ రైస్ డబ్బానే పెట్టేసి అయితే అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ మనం సింక్ కింద ఉన్నటువంటి ఈ ప్లేస్ అయితే మరీ దారుణంగా అయిపోయింది. సో కిచెన్ క్లీన్ చేసినప్పుడు ఇది ఏదైతే రైస్ కుక్కర్ బాక్స్ ఉందో అంటే రైస్ కుక్కర్ సరిగ్గా పనిచేయట్లేదు, రిపేర్ చేపిద్దామని దాన్ని అక్కడ పెట్టేసాను. అలాగే కవర్స్ నేను రెగ్యులర్గా అయితే యూజ్ చేస్తాను, చెత్తకు యూజ్ చేయాలనేసి అయితే మార్కెట్ కోసం అయితే తీసుకొచ్చిన కవర్స్ అన్నిటి కూడా ఇక్కడ స్టోర్ చేసుకుంటాను. సో నిన్న కొంచెం వాటర్ అనేది లీక్ అయిపోయింది. సో ఇక్కడ అంతా కూడా అంటే ఇదివరకు ఇక్కడ పెట్టిన సామాన్లు అండ్ ఇక్కడ ఈ కవర్స్ అన్నీ కూడా తడిచిపోయాయి. సో వీటన్నిటిని కూడా తీసేసి అయితే అన్నీ ఆల్మోస్ట్ పడేస్తున్నాను. అండ్ ఓన్లీ నాకు కవర్స్ అండ్ ఇక్కడ ఏదైతే నేను ఇంతకుముందు చూపెట్టానో వైట్ కలర్ మన కర్డ్ బాక్స్ ఉంది కదా, సో అదైతే అందులో నేను పాత చింతపండునైతే పెట్టయితే స్టోర్ చేసుకుంటాను. దీనిలో ఉన్నటువంటి వేస్టేజ్ అయితే అంతా కూడా తీసేసి అయితే అంత వాటర్ పడిందని చెప్పాను కదా, సో ఆ వాటర్ అంతా కూడా ఒకసారి అయితే క్లాత్తో తుడుచుకొని ఆ తర్వాత మోప్తో అయితే క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మీరైతే సింక్ దగ్గర అబ్జర్వ్ చేస్తే నేనైతే మా ఇంటికి పెయింట్ వేసినప్పుడు పెయింట్ అనేది మిగిలితే ఇక్కడ మొత్తం కూడా కిందంతా వేసాను. మనం ఇలా వేసుకోవడం వల్ల మనము కిచెన్లో నుండి అంటే కిచెన్ సింక్ నుండి వచ్చే ఏవైనా వాటర్ కనుక ఉంటే అక్కడ కింద పడి మరకలు అవుతూ ఉంటాయి కదా. సో ఇలా మనం పెయింట్ వేస్తే అంత ఎక్కువ మరకలు అయితే కనిపించవు అండ్ క్లీనింగ్ కూడా ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడ ప్యూరిఫైయర్ క్లీనింగ్ కోసం ఒకసారి అయితే అంతా కూడా స్ప్రే చేసిన తర్వాత ఇక్కడ నేనైతే టిష్యూతో క్లీన్ చేస్తున్నాను. మనం వేరే ఏదైనా క్లాత్తో కనుక క్లీన్ చేస్తే అదంతా కూడా స్క్రాచెస్ పడతాయి. సో అందుకే టిష్యూ లేదు అంటే మైక్రో ఫైబర్ క్లాత్స్ అనేవి దొరుకుతాయి మనకు ఆన్లైన్లో. సో వాటితో అయితే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా చిమ్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ ఈ చిమ్నీ నాకు క్లీన్ చేయడానికి అయితే ఆటో క్లీన్ ఉంది కానీ అది సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. సో ఇక్కడ డస్ట్ అయితే ఎక్కువ కూడా ఫామ్ అయిపోయింది, మొత్తం ఆయిల్ అంతా కూడా ఇలా పట్టుకుంటూ మొత్తం గ్రీజ్ మార్కులు ఎక్కువ అయిపోయాయి. సో దీన్ని క్లీనింగ్ కోసం కూడా నేనైతే ఇక్కడ అంతా కూడా ఇదే స్ప్రేని అయితే యూజ్ చేసి క్లీన్ అయితే చేస్తున్నాను.
కొన్ని కొన్ని చిమ్నీలు అయితే మనకు స్క్రూస్ వస్తాయి కాబట్టి ఈజీగా వాటిని ఆ స్క్రూని విప్పేసి మనం అంతా కూడా తీసేసి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మా చిమ్నీకి అయితే అలా లేదు. సో అందుకే అంతా కూడా ఒకసారి స్ప్రే చేసి ఒకసారి అయితే తుడుచుకుంటున్నాను. ఈ చిమ్నీకి మొత్తం కూడా అంతా కూడా స్ప్రే చేసి ఒక 2 మినిట్స్ ఆగాను. ఒక 2 మినిట్స్ తర్వాత నేను క్లాత్తో కనుక తుడుచుకుంటూ సో ఈ మరకలు అన్నీ కూడా ఈజీగా పోతున్నాయి. సో ఇక్కడ చూడండి, అంటే ఆయిల్ మరకలు మొత్తం కూడా ఇలా లాగితే చూడండి ఎలా వస్తుంది, మొత్తం రబ్బర్ లాగా ఆయిల్ అనేది అంతా కూడా పట్టుకొని ఉంది. దీన్ని అంతా కూడా ఒకసారి క్లాత్తో అయితే కొద్దిగా స్క్రబ్ చేసుకుంటూ అయితే తుడుచుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 85% అయితే పోయింది, కానీ కంప్లీట్గా అయితే ఈ చిమ్నీ అంతా కూడా క్లీన్ అవ్వలేదు. మీకేమైనా టిప్స్ తెలిస్తే మాత్రం షేర్ చేయండి. Thank you for watching. Please subscribe. ఫైనల్గా నేను వీటన్నిటిని కూడా క్లీన్ చేసుకునేసరికి కిచెన్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు వీటన్నిటిని అయితే క్లీన్ చేయాలి. Thank you for watching.